నువ్వు కష్టంగా ఉంది, అత్యవసరం అంటేనే కదా ఇచ్చాను. డబ్బు ఎంతైనా సరే, అమౌంట్ ఎంతైనా సరే, నా కష్టార్జితమే కదా అది, నా డబ్బే కదా అది. ఆ డబ్బులు తీసుకునేటప్పుడు ఉన్న వినయం, బాధ, సౌమ్యం ఇవన్నీ తిరిగి ఇచ్చేటప్పుడు కోపం, చిరాకు, లెక్కలేనితనం ఇలా ఎందుకు మారిపోతాయి? ఏదో అవసరంలో ఉన్నావనే కదా నా స్వార్జితం నా ఇంట్లోనో నా పిల్లలకో ఖర్చు పెట్టుకోకుండా నీకు ఇచ్చింది. ఈ రోజు నాకు కష్టం వచ్చి నాకు అవసరం అయ్యి నా డబ్బులు నేను నిన్ను అడిగితే ఈరోజు నేను మనసులేని వాడిని అయిపోతున్నాను, నేను కష్టపెట్టేవాడిని అయిపోతున్నాను, నేను ఇబ్బందులు పెట్టేవాడిని అయిపోతున్నాను, నేను ఒక దుర్మార్గుడిని అయిపోతున్నాను, అర్థం చేసుకోలేని దుర్మార్గుడిని అయిపోతున్నాను కదా నీకు. ఈ అప్పు చేబదులు అనేటివి మనకు అత్యవసరాల నుంచి కాపాడే సంజీవిని లాంటివి. అలాంటి అప్పిచ్చేవాడు వైద్యుడు అంటారు కదా. ఈరోజు నీకు ఆ నొప్పి తగ్గిపోయింది కదా అని ఆ వైద్యుడే రాక్షసుడయ్యాడు, ఆ సంజీవినే.